మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
యాడ నుంచి వచ్చింది అది? ఆడ ఇప్పుడెప్పుడు ఇప్పుడే చూస్తున్నాను మంచి అవునా?
ఏడో పెట్టినాడు ఆయన. పైకి వచ్చిందంట.
బైక్ వచ్చి రూమ్లో ఉంటేనే బైక్ వస్తుంది.
కార్లో. కార్లో బాయ్.
ఏం కాదు, కొట్టు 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 కొట్టు. తలకాయ మీద, తలకాయ మీద కొట్టు. బాబు ఆగా, తలకాయ మీద, తలకాయ మీద కొట్టు కొట్టు, తలకాయ మీద కొట్టు.
ఏ చాలే చాలే.
ఏ ముట్టుకోదు.
ఉండు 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 ఉండరా.
పాములే కొత్త రకాలు.
నా పేరు నాగరాజు. ఈరోజు బండి వేసుకొని బయటికి పోయినాను. బండి పెట్టేసి బయట పని చూసుకొని మళ్ళీ ఇంటికి పోతుంటే రన్నింగ్లో నా పాము బయటకు వచ్చేసి హ్యాండిల్ మీద ఆడుతుంది. ఇంకా అది కొరుకుతున్న ఉద్దేశంతో నేను బండి కిందికి వదిలిపెట్టేసినాను.
ఈరోజు బండి కిందికి పడినప్పుడు
మళ్ళీ కింద పడినాక బండి పైకి లేపి బండి రైట్ చేసి లోపల ఉండే పామును బయటకు వచ్చేసేసింది. దాన్ని చాలా ప్రాణాపాయం తగ్గింది ఇప్పుడు నాకు.
మళ్ళా వచ్చి.
నా టైం బాగుంది ఈరోజు. బండి నేను అక్కడ పెట్టేసి బండి ఎక్కడైనా పార్క్ చేసి మళ్ళీ తీసుకెళ్తేటప్పుడు బండి స్టార్ట్ చేసి ఫస్ట్ రైట్ చేయండి. ఎక్కువ రైట్ చేస్తే ఆటోమేటిక్గా లోపల ఏమన్నా పాము తేలు ఏమైనా ఉన్నాయో బయటకు వచ్చేస్తాయి. ఈరోజు నాకు ఈ అనుభవం ఏర్పడింది. బండి స్టార్ట్ చేసినా కానీ వచ్చేసినా కానీ చూసుకోలేదు, లోపల ఎప్పుడో పాము దాంట్లో చేరుకోయిపోయింది. ఆ రైజింగ్కి బయటకు వచ్చేసి ఇచ్చేసింది నాకు. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరైనా కానీ మా ఈయన లారీ డ్రైవర్ వచ్చి ఈయన నా బండి స్టార్ట్ చేసి మళ్ళీ రైట్ చేసి ఆ లోపల ఉండే పాము బయటకు వచ్చేసింది. అప్పుడు దాన్ని చంపేసినాము. ఎవరైనా కానీ బండి పెట్టేసి మళ్ళీ స్టార్ట్ చేసేటప్పుడు ఎక్కువ రైట్ చేసేసి మళ్ళీ వదిలిపెట్టండి, ఎక్కడైనా లోపల ఉండే కూడా బయటకు వచ్చేస్తుంది. ఇది చాలా డేంజరస్. ఇది ఇట్లాంటివి అందరూ ఇది గుర్తించి పెట్టుకోండి.
ప్రమాదాలు జరుగుతాయి. ప్రమాదాలు
బండిలో నుంచి బయటకు వచ్చేసింది, ఇట్లా
ప్రమాదాలు కూడా
రన్నింగ్లో వచ్చేసింది బండి. ఇంకా కింద వదిలిపెట్టేసిన, కింద వదిలిపెడితే అది లోపల పోయి మళ్ళీ లోపల దూరికింది. మళ్ళీ ఈయన డ్రైవర్ వచ్చేసి పాపము లారీ డ్రైవర్ మళ్ళీ బండిని స్టార్ట్ చేసి రైట్ చేస్తే ఆ పాము బయటకు వచ్చేసింది. అప్పుడు దాన్ని చంపేసినాము.
ప్రమాదాలు కూడా జరుగుతాయి. చాలా జాగ్రత్తగా.
ఈ ప్రమాదం నుంచి చాలా నాకు ఈ డ్రైవర్ కాపాడినాడబ్బా. నా పేరు నాగరాజు. ఈరోజు బండి వేసుకొని బయటికి పోయినాను. బండి పెట్టేసి బయట పని చూసుకొని మళ్ళీ ఇంటికి పోతుంటే రన్నింగ్లో నా పాము బయటకు వచ్చేసి హ్యాండిల్ మీద ఆడుతుంది. ఇంకా అది కొరుకుతున్న ఉద్దేశంతో నేను బండి కిందికి వదిలిపెట్టేసినాను.
ఈరోజు బండి కిందికి పడినప్పుడు
మళ్ళీ కింద పడినాక బండి పైకి లేపి బండి రైట్ చేసి లోపల ఉండే పామును బయటకు వచ్చేసేసింది. దాన్ని చాలా ప్రాణాపాయం తగ్గింది ఇప్పుడు నాకు.
మళ్ళా వచ్చి
నా టైం బాగుంది ఈరోజు. బండి ఎక్కడైనా పార్క్ చేసి మళ్ళీ తీసుకువెళ్తేటప్పుడు బండి స్టార్ట్ చేసి ఫస్ట్ రైట్ చేయండి. ఎక్కువ రైట్ చేస్తే ఆటోమేటిక్గా లోపల ఏమన్నా పాము తేలు ఏమైనా ఉన్నాయో బయటకు వచ్చేస్తాయి. ఈరోజు నాకు ఈ అనుభవం ఏర్పడింది. బండి స్టార్ట్ చేసినా కానీ వచ్చేసినా కానీ చూసుకోలేదు, లోపల ఎప్పుడో పాము దాంట్లో చేరుకోయిపోయింది. ఆ రైజింగ్కి బయటకు వచ్చేసి ఇచ్చేసింది నాకు. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరైనా కానీ మా ఈయన లారీ డ్రైవర్ వచ్చి ఈయన నా బండి స్టార్ట్ చేసి మళ్ళీ రైట్ చేసి ఆ లోపల ఉండే పాము బయటకు వచ్చేసింది. అప్పుడు దాన్ని చంపేసినాము. ఎవరైనా కానీ బండి పెట్టేసి మళ్ళీ స్టార్ట్ చేసేటప్పుడు ఎక్కువ రైట్ చేసేసి మళ్ళీ వదిలిపెట్టండి, ఎక్కడైనా లోపల ఉండే కూడా బయటకు వచ్చేస్తుంది. ఇది చాలా డేంజరస్. ఇది ఇట్లాంటివి అందరూ ఇది గుర్తించి పెట్టుకోండి.
ప్రమాదాలు జరుగుతాయి. ప్రమాదాలు
బండిలో నుంచి బయటకు వచ్చేసింది, ఇట్లా
ప్రమాదాలు కూడా
రన్నింగ్లో వచ్చేసింది బండి. ఇంకా కింద వదిలిపెట్టేసిన, కిందికి వదిలిపెడితే అది లోపల పోయి మళ్ళీ లోపల దూరికింది. మళ్ళీ ఈయన డ్రైవర్ వచ్చేసి పాపము లారీ డ్రైవర్ మళ్ళీ బండిని స్టార్ట్ చేసి రైట్ చేస్తే ఆ పాము బయటకు వచ్చేసింది. అప్పుడు దాన్ని చంపేసినాము.
ప్రమాదాలు కూడా జరుగుతాయి. చాలా జాగ్రత్తగా.
ఈ ప్రమాదం నుంచి చాలా నాకు ఈ డ్రైవర్ కాపాడినాడబ్బా.